ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు కలుగును గాక. ఆమేన్. దేవుని యొక్క వాక్య గ్రంథం ఇలాగ సెలవిస్తుంది, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును. అవును, మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభులైన వారు ఆయన మనల్ని రక్షించే దేవుడు. అందుకనే మానవులైన వారందరినీ రక్షించడానికి ఈ లోకములోనికి యేసుక్రీస్తు ప్రభులైన వారు ఈ లోకమునకు వచ్చిన వారై ఉన్నారు. కనుక దేవుని వాక్య గ్రంథం ఏమని సెలవిస్తుందంటే, నలిగిన మనస్సు గలవారిని. అవును, ఈ రోజుల్లో చాలామంది అనేకులు పరిస్థితులను బట్టి, మానసిక ఒత్తిళ్లను బట్టి, వారు కొన్ని ఇబ్బందులు బట్టి వారి మనస్సు ఎంతగా నలిగిపోతూ ఉంది. కనుక ఈ రోజున దేవుడు మనకి తెలియచేస్తున్న మాట ఏమిటంటే, ఒకవేళ మీరు నలిగిపోయిన మనసు గల వారుగా ఉన్నారు, మీ మనసులో నెమ్మదిని, శాంతిని, ఐక్యతను, నెమ్మదిని ఆయన ఇవ్వాలని కోరుకుని ఉన్నారు. ఒకవేళ ఈరోజే మీరు ప్రభుకి మీ హృదయంలో చోటిస్తే